ఈరోజు దేవరహస్యాల్లో అత్యంత విశేషమైనటువంటి బ్రహ్మమానస పుత్రులు అనేటువంటి సనక సనందన సనత్కుమార సనత్సుజాతీయుల గురించి, ఆ నలుగురు మహర్షుల గురించి ఒకసారి చెప్పుకున్న తర్వాత ఈశ్వర సూత్రాల్లోకి వెళ్దాం. సృష్టి ఆరంభం నుంచే ఉన్నారు వీళ్ళు నలుగురు కూడా. ఎవరు? సనక సనందన సనత్కుమార సనత్సుజాతీయులు. బ్రహ్మ తన సృష్టి కార్యాన్ని ప్రారంభించే ముందు తనకు సృష్టి కార్యంలో సహాయం చేస్తారు అనే ఉద్దేశంతో తన యోగి తన యోగశక్తితో నలుగురిని సృష్టించాడు. వారు ఆరు సంవత్సరాల బాలలుగా జన్మించారు. వారే ఈ నలుగురు మహర్షులు. సృష్టి నిర్మాణంలో సహాయం చేయమని బ్రహ్మ అడుగగా, స్వామి, మేము ఈ ప్రపంచమాయలో చిక్కుకోము, అయితే మీరు కోరిన విధంగా సృష్టిలో జ్ఞాన భక్తి వైరాగ్య మార్గాల్లో వెళ్ళదలిచిన వారికి ఎవరికైనా సరే మా సహాయాన్ని కోరితే వారికి తప్పకుండా ఆ మార్గనిర్దేశం చేస్తాము. అందుకోసం మేము మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటాము. ఈ విధంగా మేము ఈ సృష్టికి అటు ఈశ్వర సృష్టికి ఇటు జీవ సృష్టికి సహాయం చేయగల వాళ్ళము అని తపస్సుకు వెళ్ళిపోయారు ఈ నలుగురు బ్రహ్మజ్ఞాన సంపన్నులు. సృష్టి ప్రారంభం నుంచి నేటిదాకా వారిని ఎవరు ప్రార్థించినా సహాయం చేస్తూనే ఉన్నారు. వారు పృథు చక్రవర్తికి జ్ఞాన మార్గాన్ని, మార్కండేయునికి పరంబ్రహ్మతత్వాన్ని, ఆయన ద్వారా ఆ జ్ఞానం మనకు అందించి, నారదుడికి అన్ని విద్యలు తెలుసు, కానీ నాకు ఏదో లోటు ఉంది అని బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఈ నలుగురి దగ్గరికి పంపించాడు. అప్పుడు వారు బ్రహ్మజ్ఞానం లేనిదే ఎన్ని విద్యలున్నా వ్యర్థమే ఆత్మ అని ఆత్మజ్ఞానాన్ని బోధించారు నారదుడికి. వారు వ్యాసునికి, ధృతరాష్ట్రునికి అహంకార మోహాలను త్యజిస్తే ఆత్మజ్ఞానం చేకూరుతుంది అని బోధించారు. వైకుంఠంలోని జయ విజయులకు శాపం ఇచ్చింది కూడా వీరే. అలా వారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరి అవసరాన్ని బట్టి వాళ్లకు సహాయం చేస్తారని బోధించారు. బ్రహ్మదేవుని మానసము నుంచి పూర్తి సత్వగుణంతో ఆవిర్భవించిన వారు అవటం చేత, నిష్కల్మషమైన మనసు కలవారు అగట అగుట చేత వీరి శరీరాలు ఎప్పటికీ బాల్య అవస్థలుగానే ఉంటాయి, ఐదు సంవత్సరాల వయస్సుగానే ఉంటాయి. కానీ వృద్ధులైన వారికి సైతం వారు కోరుకుంటే బ్రహ్మజ్ఞానాన్ని అందించగల మహర్షులు వారే సనక సనందన సనత్కుమార సనత్జాతీయులు అనేటువంటి మనసు, బుద్ధి, అహంకారము, చిత్తములు అనేటువంటి మనలో ఉంట అంతఃకరణమే ఈ నలుగురు మహర్షులు.